దేవుని నామానికి వందనాలండి. ఈరోజు దేవుని వాక్యం యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం ద్వారా దేవుడు మాటలు. ఏలియా మనవంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరములు వరకు భూమి మీద వర్షింపలేదు. దేవుని నామానికి వందనాలండి. చూసారా, ఏలియా మనవంటి అంటే మనుషులు, మనం కూడా మనుషులమే అని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఏలియా చేసిన ప్రార్థన ఈ రోజున మనము కూడా చేయగలుగుతున్నామా? మనము ఆసక్తికరంగా ప్రార్థనలో కొనసాగగలుగుతున్నామా అని మనం పరిశోధించుకున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట చూసారా? ఎందుకంటే ఏలియా గారు కూడా మనలాంటి స్వభావం అయినప్పుడు దేవుడు ఎన్నో అద్భుతాలు ఆయన ద్వారా జరిపించారు. ఈ రోజున నువ్వు ఎక్కడికైనా పరిగెడుతున్నావు, నువ్వు అద్భుతాలు చూడగా చూడడానికి ఎక్కడికెక్కడికో వెళుతున్నావు. కానీ దేవుని ప్రార్థనా శక్తి నీకు, నువ్వు మొరపెట్టినప్పుడు నీకు కూడా సమాధానముగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది నీ కుటుంబానికి. కానీ ఈరోజు నువ్వు ప్రార్థన ఆసక్తితో చేయలేకపోతున్నావు. ఎందుకంటే నువ్వు కాలాన్ని కాలాన్ని ఏ విధముగా నువ్వు గడుపుతున్నావు, రోజు దినాలు ఎలా గడుపుతున్నావు, నువ్వు టీవీకి ఆ సినిమాలకి అలా గడుపుతున్నావా, నువ్వు లేకపోతే నీ ఇష్టానుసారమైన జీవితంలో నువ్వు వాడబడ ఇదవుతున్నావా అన్నది నువ్వు పరిశోధించుకున్నప్పుడు నీ శరీరం ఎక్కడికి వెళ్ళి కూర్చుంటుంది, నీ మనస్సు నీ నీ మనసు ఎక్కడికైతే వెళ్తుందో నీ నీ మనసుతో పాటే శరీరం కూడా అక్కడికే వెళ్తుంది. తెలుసుకోండి. ఎందుకంటే దేవుని సమీపము అతి, ఎందుకంటే ఆయన ఎప్పుడైనా రావచ్చు అంటున్నారు కదా. మనము కూడా మారాలి, మనసులు హృదయాలు మార్చుకోవాలి. దేవుని వైపు ఆసక్తితో రెండు నిమిషాలైనా ప్రార్థన చేసినప్పుడు, అయ్యో తండ్రి, నేను చేసిన ప్రతి ఒక్క అపరాధమును క్షమించగల దేవుడు. ఈ రోజున మనం అన్ని ఇంత క్షేమంగా ఉంటున్నామంటే అది కేవలం దేవుని కృపే. కానీ మీరు ప్రార్థన చేయండి కుటుంబాల్లో బిడ్డల కొరకు. ఈరోజు కుటుంబాల్లో బిడ్డలకు సమాధానంగా ఉంటుందా, నెమ్మదిగా ఉంటుందా చెప్పండి? ఎవరు కూడా సమాధానం లేదు, నెమ్మది లేదు. అయ్యో బిడ్డలు నా మాట ఆలకించటం లేదే అని మీరు బాధపడుతున్నారే తప్ప బిడ్డల కోసం మీరు ఎప్పుడైనా ప్రార్థన చేయగలుగుతున్నారా? అయ్యా తండ్రి, నా బిడ్డ నీ కొరకే వాడబడాలి, అయ్యా నీ కృపలో నా బిడ్డను నీ సన్నిధిలో అయ్యా ప్రార్థన చేసే వ్యక్తిగా మార్చండి అయ్యా అని మన కన్నీరు కార్చినప్పుడు దేవుడు ప్రతి విషయంలో కూడా ఎన్నో అద్భుతాలు చూడగలిగి ఉన్నారే. ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు చూస్తూ ఉన్నప్పటికీ కూడా మీ జీవితంలో కానీ బిడ్డలు ఎందుకు మారట్లేదంటే, అయ్యో ఆసక్తికరమైన ప్రార్థన మీ జీవితాన్ని కడతదని మీరు దేవుడు బయలుపరుస్తున్నారు. అలాగే మనం కూడా మనం ఆసక్తితో చేయాలి ప్రార్థన. అయ్యో మొక్కుబడి ప్రార్థన కాదు, కానీ ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు అది గొప్ప విజయంని కలగజేస్తుంది. ఏలియా గారు మరి ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరాలు వర్షాలు ఆగిపోయినాయి అంటే ఆ దేశంలో ఎంత కరువు వచ్చి ఉంటుంది.
ఎంతమంది అయ్యో తిండి లేక, అయ్యో వారికి సంపాదన లేక ఎంతగానో నలిగిపోయి ఉండొచ్చు కదా. వర్షం పడితేనే, వర్షం పడి పడకపోతేనే అంత బాధపడ్డారంటే మన జీవితంలో ప్రార్థన లేకపోతే మన కుటుంబం వెలుగుంటుందండి? వెలగలుగుతుందా? కుటుంబం చీకటిలో నడుస్తుంది. అయ్యో భార్యాభర్తలు ఏ దారిలో వెళ్ళిపోతారో తెలీదు, బిడ్డలు ఏమైపోతున్నారో తెలీదు. అయ్యో చీకటి అలుముకోకుండా ఉండాలి. మన జీవితంలో నూతనమైన బలము, నూతనమైన శక్తి పొందుకోవాలంటే మనం నిత్యము కూడా ఆసక్తికరమైన ప్రార్థన చేయాలి. అయ్యో ఆసక్తి అంటే ఎప్పుడు వస్తుందండి? మనలో హృదయాన్ని శుద్ధిగా చేసుకోవాలి. హృదయంలో కోపము, ద్వేషము, అసూయ అనే భావాలు అయ్యో మన హృదయంలో నింపుకుంటే అవే మనకి బయటకు వస్తాయి తప్ప మన హృదయం ఎప్పుడు కూడా దేవుని ఆలయముగా ఉండాలంటున్నారు. ఆలయము, దేవుని హృదయము ఎప్పుడు కూడా మన హృదయంలో ఉంచుకున్నప్పుడు అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు కూడా మన జీవితంలో జరుగుతాయండి. ఎందుకంటే ఎందుకు హృదయ శుద్ధి గల వారు ధన్యులని దేవుడు మా మనకి బయలుపరుస్తున్నారు. ఆ విధముగా మనం ఆసక్తికరముగా మన కుటుంబము ఆరాధన చేసుకుంటకు, ఆయన వైపు నడవడానికి మన బిడ్డల్ని మనము ప్రార్థన దగ్గరికి మనకి ఎక్కడైతే మనము మోకరిల్లి ప్రార్థన చేస్తామో అక్కడ కుటుంబ ఆరాధన చేసుకున్నప్పుడు మన కుటుంబంలో నెమ్మది, అయి ప్రశాంతత అన్నీ కూడా మీకు ఇవ్వబడునని మాట్లాడుతున్నారు దేవుడు నామములో. ప్రతి ఒక్కరూ కూడా ఆసక్తికరమైన ప్రార్థనతో దేవుని హృదయ మన హృదయంలో నింపుకుందామండి. ఈ చిన్న వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమేన్.